Hey hi guys, welcome back to my channel. This is Hyndavi Rao అండి. ఈరోజు మన ఛానల్లో మా అక్క వాళ్ళు Kerala వెళ్ళారనమాట. సో వస్తూ వస్తూ మాకు కొన్ని తీసుకొచ్చింది. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా మాకు కొన్ని తీసుకొచ్చింది అనమాట. అక్కడ ఆ ప్లేస్లో ఏదైతే ఫేమస్ అవి మాత్రం తెప్పించుకుంటాము. అక్కడ Keralaలో మనకి హ్యాండ్మేడ్, న్యాచురల్వి, ఆయుర్వేదిక్వి అలాగా రాగా దొరికేస్తాయి అనమాట. అలాంటి కొన్ని తెప్పించుకుంటే చాలా బాగుంటుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలన్నా బుక్ చేసుకోవడానికి నెంబర్ కూడా తెప్పించుకున్నాం అనమాట. ఈసారి అయితే ఎప్పుడు మిస్ అయిపోతూ ఉంటాము. ఇవన్నీ handmade soaps, lavender flavour, saffron, sandal, ఇట్లా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ఫ్లేవర్స్ అయితే. అలా మొత్తం ఒక్కొక్క సోపు హ్యాండ్మేడ్ సోప్స్కి 7 టైప్స్ ఉన్నాయి. అన్ని ఫ్యామిలీస్కి 7 సోప్స్ తీసుకొచ్చిందనమాట. సో ఈ Handmade Soaps మాత్రం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే Handmade Soaps ఉంటే మాత్రం పర్ఫెక్ట్గా అసలు ఎవరు మిస్ అవ్వమన్నమాట. అంత ఎవరు వెళ్ళినా సరే తీసుకొచ్చేస్తాం అనమాట. నేను ఆల్రెడీ Keralaకు సంబంధించి కొన్ని వీడియోస్ చేశానండి. ఫ్యామిలీస్తో వెళ్ళినా, ఫ్రెండ్స్తో వెళ్ళినా, road tour and hotels, resorts, food ఇలాంటివి కొన్ని చేశాను. ఒకసారి చెక్ చేయండి, వెళ్దాం అనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. అండ్ మా అక్క ఈసారి ఇవి తీసుకొచ్చింది కదా, ఇవన్నీ వాళ్ళ స్టాల్ నెంబర్ అయితే ఇస్తానండి, వాళ్ళ కాంటాక్ట్ నెంబరు, కాంటాక్ట్ అవ్వచ్చు. అక్కడ ఏంటంటే ఇవన్నీ ప్లాంట్స్ ఉంటాయి, మనం న్యాచురల్గా కావాలన్నా సరే ప్లక్ చేసి తీసుకోవచ్చు. కానీ వాళ్ళే ప్లక్ చేసి ప్యాక్ చేసి అమ్ముతున్నారు అనేసి అక్కడ తీసుకొచ్చేసింది అనమాట. మా అక్క వాళ్ళ బాబు మాత్రం కొన్ని కోసుకొచ్చుకున్నాడు, లవంగాలు అండ్ మిరియాలు ఇట్లా ఇవి కొన్ని కొన్ని తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా యాలక్కాయలు కూడా తెచ్చుకున్నాడు, చెట్టు కూడా చూపించాడు అనమాట. కుదిరితే నేను ఇక్కడ యాడ్ చేస్తానండి ఆ చెట్టునైతే. చాలా చాలా బాగుంటాయండి అసలు Kerala వెళ్తే. అక్కడ Tea కానీ కాఫీ కానీ, Tea ఎస్టేట్స్ ఉంటాయి, కాఫీ ఎస్టేట్స్, ఇట్లా ప్రతి ఒక్కటండి. మనకి Spices అయితే మాత్రం న్యాచురల్గా చెట్టు నుంచి మనమే కోసుకొని తెచ్చుకోవచ్చు అనమాట. ఇంకా ఈ యాలక్కాయలు ఇవన్నీ చాలా ఉంటాయి, స్టార్సే కాదు. నేను వెళ్ళినప్పుడు కూడా కొన్ని తెచ్చుకున్నాను Spices. అసలు అవి వేస్తే ఎంత మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందంటే ఆ బిర్యానీ అసలు ఎంత టేస్టీగా అనిపించిందో. ఇంక ఇవైతే ఒక విషయం చెప్పాలండి, ఇది వచ్చేసి పత్తి మోగం అంటారనమాట. ఇవి Keralaలో దొరికాయి ఫస్ట్ టైం మాకైతే. ఇది వచ్చేసి మనకి బ్లడ్ థిక్గా ఉన్న వాళ్ళైనా సరే, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, షుగర్ ఉన్నా, డయాబెటీస్ కానీ ఇట్లాంటి కొన్ని ప్రాబ్లమ్స్కి అయితే మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుందంట. 1 లీటర్ వాటర్ని వేడి చేసేసి దాంట్లో దీనిలో ఉన్న ఒక చెక్కని మాత్రమే వేయాలన్నమాట. ఒక్కటే ఒక పీస్ వేయాలన్నమాట. ఆ వాటర్ తాగితే మంచి రిజల్ట్ ఉంటుంది అంటున్నారు. ఒక 45 డేస్ దాకా తాగితే యూజ్ ఉంటుందంట. ఇది వచ్చేసి Tea పొడి. మనకు అక్కడ Tea ఎస్టేట్స్, కాఫీ ఎస్టేట్స్ చాలా ఉంటాయండి మనకి. అది కూడా మీరు మున్నార్లోనే తీసుకోవాలి బెస్ట్. నేను కొన్ని వీడియోస్లో కూడా మీకు స్పెసిఫిక్గా చెప్పాను. ఇంక ఇది వచ్చేసి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి యూజ్ చేయడానికి అన్నట్టు తీసుకొచ్చిందనమాట. ఎంత ఫ్యామిలీస్ ఉన్నాం కదా, ఎవరికి అవసరం అయితే వాళ్ళు యూజ్ చేసుకుంటారు అన్నట్టు అలా కొన్ని కొన్ని తీసుకొచ్చింది. కొన్ని ఏమో మా అక్క వాళ్ళ బాబుకి అనమాట. వాడు ఏంటంటే ఎప్పుడు చూడండి ఎప్పుడు చూడండి అసలు ఎప్పుడు ఏదో ఒక దెబ్బలు తగిలేసుకుంటానే ఉంటాడనమాట. సో వాడికి కూడా కొన్ని కావాల్సినవి తీసుకుంది, ఆయిల్స్ తీసుకుంది. పిల్లలంటే అంతే కదా అసలు, అందులో మగ పిల్లలంటే అసలు తగ్గరు అనమాట. ఇంక ఇది వచ్చేసి జాయింట్ పెయిన్స్ అనమాట. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా పిల్లలున్నా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇది బాగా యూజ్ అవుతుందండి. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాంటి న్యాచురల్స్ మాత్రం ఆయిల్స్ డెఫినెట్గా తీసుకొస్తాం అనమాట, మా పెద్దక్కళ్ళైనా మేమైనా కానీ. ఇది వచ్చేసి జాయింట్స్ పెయిన్స్ అనమాట, వాటికి వాడుకోవడానికి, పెద్దవాళ్ళకి కూడా వాడుకోవచ్చు కదా అన్నట్టు. ఇది రాసుకున్న తర్వాత హాట్ బ్యాగ్తో ఆవిరి పెట్టుకోవాలంట. సో ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇప్పటిదాకా ఆయిల్స్ అయితే మేము వేడి చేసి రాసుకోవటం అలాంటివి విన్నాను, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి కావాలనుకుంటేనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. మాకైతే మేము Spices వాడాము, చాలా బాగున్నాయి. అండ్ కొన్ని కొన్ని ఇంకా ఓపెన్ చేయలేదు. ఇదేమో హెయిర్ ఆయిల్ అనమాట. ఈ హెయిర్ ఆయిల్ వచ్చేసి ఇది 500 ml అండి, 1550 రూపాయలు పడిందనమాట. ఆ హెయిర్ ఆయిల్ ఎలా ఉంటుందా ఏంటా అనేసి అనుకుంటా ఉన్నాం అనమాట, 1550 రూపాయలు అనేసి. సో అది ఎలా ఉంటుంది ఏంటనేసి ఓపెన్ చేసేసి మా హస్బెండ్కి రాశానమాట, ఎలా ఉంటుంది ఏంది అనేసి. సో చూద్దామని చెప్పేసి ఒక బాటిలే తీసుకొచ్చింది అది. అండ్ ఇంకా ఇట్లాంటివి చాలా ఉన్నాయండి, ఇంకా పిల్లలకు కావాల్సినవి వాళ్ళ స్ట్రెంత్కి. అండ్ మా అక్క వాళ్ళ బాబు హార్లిక్స్ తాగుతాడనమాట, బోర్నవిటా ఇలా. సో అవి కొంచెం అవాయిడ్ చేద్దాం అన్నట్టు కొన్ని తీసుకుంది. అవి కూడా నేను కొన్ని కొన్ని మిస్ అయిపోతున్నానండి చెప్పటం. ఇదేమో ప్యూర్ అలోవెరా జెల్ అనమాట. ఈ అలోవెరా జెల్ ఇవన్నీ ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక్కొక్కటి తీసుకొచ్చింది. ఇదేమో బాడీ లోషను మా అక్క వాళ్ళ బాబుకి తీసుకుంది. వాడేంటంటే పిల్లలతో చెప్పేదే ఉందండి, ప్రతి ఒక్క చోట అసలు తిన్నగా ఉండరు కదా. ఇంక ఇది వచ్చేసి శాండిల్ది ఫేషియల్ అండి. ఇది శాండిల్ ఫేషియల్, ఇది చాలా బాగుందండి. ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి వేసుకొని కూడా ఒకసారి చూపిస్తానండి వీడియోలో ఎప్పుడన్నా. అదంతా న్యాచురల్ అనమాట. ఇట్లాంటివి మాత్రం నాకు బాగా నచ్చుతాయి ఎందుకనో. అండ్ ఇది వచ్చేసి ఫారెస్ట్ హనీ అనమాట, న్యాచురల్ ఫారెస్ట్ హనీ. ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి హనీ మాత్రం తప్పకుండా తీసుకొస్తాము.
ఇంకా ఇది తప్పదనమాట. ఇది ఇంకా పిల్లలు ఉంటే మాత్రం డెఫినెట్గా ఉండాల్సిందే. ఇది వచ్చేసి న్యాచురల్ సెంట్ అనేసి పర్ఫ్యూమ్ అనేసి పెట్టారంట. సో న్యాచురల్ పర్ఫ్యూమ్ ఏందా అని చెప్పేసి మా అక్క ట్రై చేద్దాం అని చెప్పి ఒకటి శాంపుల్కి చిన్నది తీసుకుంది, అది కూడా. సో బాగుంది ఓకే అనుకుంటే మనం ఆర్డర్ పెట్టచ్చులే అనేసి చిన్నది తీసుకుంది. ఇంకా Tea అని, ఇట్లా ఆయిల్స్ అని, Handmade Soaps, Spices, ఇంకా పిల్లలకు కావాల్సినవి కొన్ని ఇలాంటివన్నీ తీసుకుంది. ఇదేమో ఫేస్ ప్యాక్ అండి, శాండిల్ ఫేస్ ప్యాక్. చాలా బాగుందండి అసలు, స్మెల్ కూడా సూపర్ ఉందన్నమాట. ఒకసారి వేసుకుని రిజల్ట్ ఎలా ఉందో ఇంకెప్పుడైనా వీడియోలో చెప్తానండి వేసుకున్న తర్వాత. అసలు ఎంత బాగుందో, న్యాచురల్గా శాండిల్ స్మెల్ ఉంది. మేబీ వేస్తే ఫేస్ ప్యాక్ రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దాము, తర్వాత వీడియోస్లో చెప్తానండి. ఈ అలోవెరా జెల్ ఏంటంటే మనకి ప్యాక్ లా కాకుండా మనం నైట్ టైం కానీ సన్కి ట్యాన్ అయిపోయినప్పుడు రాసుకోవడానికి, స్కిన్ రిలాక్సేషన్ కోసం అనేసి ఇట్లా మల్టీపర్పస్లో యూస్ చేసుకోవచ్చు ఈ అలోవెరా జెల్ అనేది. ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక్కొక్కటి తీసుకొచ్చిందనమాట. బిల్ ఎంత అయిందంటే 15,000 అయిందండి. సో కొన్ని కొన్ని 2 స్టాల్స్లో తీసుకొచ్చింది, కొన్నేమో ఒక స్టాల్లో, కొన్నేమో ఇంకో స్టాల్లో తీసుకొచ్చింది. ఒక్కొక్క స్టాల్లో 7,800, ఒక స్టాల్లో 7,500 అలా అయింది. సో ఫైనల్గా అయితే 15,000 అయితే ఫైనల్గా ఎక్కువే అయినాయి. ఇంకా మాకు వాళ్ళ బాబు చాక్లెట్, ఇదేంటో కొన్ని న్యాచురల్ చాక్లెట్స్ అంట. అక్కడ కొన్ని ఇంకా చాక్లెట్స్ తీసుకొచ్చాడు, అవి ఇంకా వీడియోలో కవర్ చేయలేదండి. ఇప్పటికే ఇవన్నీ చూపించేసాను రా, అవన్నీ తీసుకురాకరా అన్నాను. సో చాక్లెట్స్ కానీ, ఇంకా అక్కడ మిల్కీ బార్ చాక్లెట్స్ అని, అలాంటి డార్క్ చాక్లెట్స్ అలాంటివి కూడా ఉంటాయి. సో అవన్నీ ఇంకా చూపించలేరా అని సో అవన్నీ అందరికి తెలిసినాయి కదండి, ఊటీ వెళ్ళినా కూడా మనకు ఉంటానే ఉంటాయి. సో అలా అనమాట. ఇంకా ఎవరి వాళ్ళకి డివైడ్ చేసేస్తుంది అనమాట. మా అక్క వాళ్ళు ఒక్కటే వేరే అపార్ట్మెంట్లో ఉంటారు, మేమందరం ఒకే అపార్ట్మెంట్లో వేరే వేరే ఫ్లాట్స్. సో అందరికి కలిపేసి కవర్లో ప్యాక్ చేసేస్తుంది అనమాట. గైస్, మీకు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాతో కమెంట్లో షేర్ చేయండి, నేను డెఫినెట్గా ఆన్సర్ అయితే చేస్తాను. Keralaకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్తో వీడియో ఉందండి, ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి. మీకు నాకు తెలిసి ఆల్మోస్ట్ అంత ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసిద్ది. మన ఛానల్లో అన్ని వీడియోస్ అన్ని ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా వీడియో చేశాను అనమాట. ఏ టైమింగ్స్లో వెళ్ళాలి, ఏ టైమింగ్స్లో ప్లాన్ చేసుకోవచ్చు, ఫ్యామిలీస్ ఉంటే, పిల్లలు ఉంటే, పెద్దవాళ్ళు ఉంటే, సో కపుల్స్ వెళ్ళాలంటే ప్రతి ఒక్కటి, మీరు ఓన్ వెహికల్ ఉంటే ఎలాగా, అండ్ అన్ని డీటెయిల్స్ చేశాను. ఎంకరేజ్ చేయండి. Bye guys, subscribe, see you.